నమస్తే, T&T Telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
శివపార్వతుల తనయుడైన కుమారస్వామికి అనేక పేర్లు ఉన్నాయి. ఈయన వాహనము నెమలి. నెమలి అతని వాహనం ఎలా అయింది?
అసలు subramanya swamy ఎలా జన్మించాడో తెలుసుకుందాం. ఈ కథ శ్రద్ధగా విని ఓం స్కందాయ నమః అని అనుకుంటే వారి పాపాలు అన్నీ కాలిబూడిదవుతాయి. కొన్ని జన్మల పుణ్యం లభిస్తుంది, సర్వదోషాలు నశిస్తాయి.
దాని వెనక ఉన్న పురాణ కథనం మనం ఇప్పుడు తెలుసుకుందాం. Skanda పురాణం ప్రకారం subramanya swamy జన్మకు కారణం ఏమిటంటే, సురాపద్మ, సింహముఖ మరియు తారకాసుర అనే రాక్షసులు ఉండేవారు. వాళ్ళు అతి భయంకరమైన క్రూరమైన రాక్షసులు. వాళ్ళు ముగ్గురు మూడు లోకాలను నాశనం చేస్తూ దేవతలను మరియు మానవులను హింసిస్తూ ఉండేవారు. శివుని యొక్క కుమారుడు తప్ప వేరే ఎవ్వరూ అతనిని చంపలేరని సురాపద్మ శివుడి నుండి గొప్ప వరం దక్కించుకున్నాడు. దాంతో సురాపద్మ మరియు అతని సోదరులైన సింహముఖ మరియు తారకాసురులకు అత్యంత గర్వంతో వాళ్ళకి ఇంక తిరుగులేదనుకొని అందర్నీ హింసించసాగారు. పూర్తిగా నిస్సహాయ పరిస్థితిలో దేవతలు బ్రహ్మదేవుడిని సహాయం చేయమని కోరారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా చెప్పారు, శివపార్వతుల కుమారుడే వీళ్ళని వధించగలరు అని చెప్పారు. అప్పుడు దేవతలందరూ శివుడిని ప్రార్థించగా శివుడు తేజస్సు నుండి కుమారస్వామి జన్మించాడు.
అసలు సుబ్రహ్మణ్యుడు అంటే ఎవరు? ఇది తెలుసుకునే ముందు కుమారస్వామి జననం గురించి తెలుసుకుందాం. అమ్మవారి అయ్యవారి కళ్యాణానంతరము పార్వతీ అమ్మవారితో కలిసి పరమశివుడు ఆ కైలాసంలో వెయ్యి సంవత్సరాలు శృంగారలీలా కళోత్సాల హృదయులై క్రీడిస్తూ గడుపుతున్నారు. అది ఆది దంపతుల ఆనంద నిలయంగా లోకాలన్నిటికీ ఆదర్శవంతమై ఉన్నది. సురస్థిర సాధ్య విద్యాధరాదులు తారకాసురుడు పెడుతున్న బాధలు భరింపలేకుండా ఉన్నారు. వాడు బ్రహ్మగారి నుండి ఒక వరం పొందాడు. అదేమిటంటే పరమశివుని వీర్యానికి జన్మించిన వాడి చేతిలోనే తారకాసురుడు సంహరింపబడతాడు. శివుడు అంటే కామాన్ని గెలిచినవాడు. ఆయన ఎప్పుడు తనలో తానే రమిస్తూ ఆత్మస్థితిలో ఉంటాడు కదా, ఆయనకి పుత్రుడు ఎలా కలుగుతాడులే అనుకుని తారకాసురుడు దేవతలందరినీ బాధపెడుతున్నాడు. శివవీర్యానికి జన్మించే ఆ బాలుడు ఎప్పుడు ఉద్భవిస్తాడా అని సకల దేవతలు అహోరాత్రులు ఎదురుచూస్తున్నారు. అందుకోసం దేవతలందరూ కలిసి సత్యలోకానికి వెళ్లి అక్కడ వాణీనాథుడైన చతుర్ముఖ బ్రహ్మగారిని దర్శించి అక్కడి నుంచి బ్రహ్మగారితో సహా శ్రీమన్నారాయణుని దర్శించి తారకాసురుడు పెడుతున్న బాధలన్నీ ఏకరువు పెట్టారు.
అప్పుడు స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు ఇలా అన్నారు: బ్రహ్మాది దేవతలారా, మీ కష్టాలు త్వరలో తీరుతాయి. మీరు కొంతకాలం క్షమాగుణంతో ఓపిక పట్టండి అని ఓదార్చారు. అప్పుడు దేవతలందరికీ ఒక శంక కలుగుతుంది. పరమశివుని తేజస్సు అమ్మవారి యందు నిక్షిప్తమైతే ఆ వచ్చే శక్తిని మనం తట్టుకోగలమా అని ఒక వెర్రి ఆలోచన చేసి దేవతలంతా కైలాసానికి పయనమయ్యారు. అక్కడికి వెళ్లి పరమశివ పార్వతీ అమ్మవారి క్రీడాభవన ముఖద్వారం దగ్గర నిలబడి, దేవాదిదేవ ప్రభు, మహా ఆర్తులము, నీ కరుణా కటాక్షంతో మమ్మల్ని రక్షించు, తారకాసురుని బాధల నుండి కాపాడమని, మీ యొక్క తేజస్సుని అమ్మవారిలో నిక్షిప్తము చెయ్యవద్దు అని ప్రార్థిస్తారు. భక్తవ శంకరుడు అయిన పరమశివుడు పార్వతీ అమ్మవారితో సంతోషంగా గడుపుతున్నవాడు దేవతల ఆర్తనాదాలను విన్నవాడై బయటికి వచ్చాడు. దేవతల ప్రార్థన విన్న శంకరుడు, ఇప్పటికే నా తేజస్సు హృదయస్థానము నుండి విడవడింది కాబట్టి నా తేజస్సుని భరించగలిగిన వారు ముందుకు రండి అని చెప్పారు. పరమశివుని తేజస్సు అమ్మవారు పొంది తన మాతృమూర్తిని అయ్యే అవకాశాన్ని దేవతల యొక్క తొందరపాటుతనంతో దూరం చేసినందుకు గాను అప్పుడు అమ్మవారు ఆగ్రహము చెందినదై దేవతలందరినీ శపిస్తుంది. నాకు సంతానము కలగకుండా అడ్డుకున్నారు కనుక ఇక మీదట దేవతలెవ్వరికీ సంతానము కలగదు అని. అందుకే అప్పటి నుంచి దేవతల సంఖ్య పెరగదు, కేవలం ముప్పై మూడు కోట్ల మంది అంతే. అప్పుడు దేవతలందరి ప్రార్థన మీద హవ్యవాహనుడు ఆ శివతేజాన్ని తాను స్వీకరిస్తాడు. తీసుకోవటమైతే తీసుకున్నాడు, కాని శివుని తేజస్సుని ధరించటం అంటే అంత తేలిక? అంతటి అగ్నిదేవుడు ఆ తేజస్సు యొక్క తాపాన్ని తట్టుకోలేకపోయాడు. అప్పుడు శివుని ఆజ్ఞ మేరకు అగ్నిదేవుడు ఆ శివ తేజస్సుని భూమాతలో ప్రవేశపెడతాడు. అంతటి తేజస్సుని భరించలేక భూమాత కూడా వెళ్లి గంగామాతని ప్రార్థిస్తుంది. అప్పుడు గంగా అమ్మవారు ఆ శివతేజాన్ని స్వీకరిస్తుంది. అంతటి గంగానది కూడా ఆ తాపాన్ని తట్టుకోలేక కైలాస శిఖరాల దగ్గరలో ఉన్న శరవణము అనే రెల్లు పొదల తాటకంలో విడిచిపెడుతుంది. ఆ రెల్లు పొదల తాటకం నుండి ఆరు ముఖాలతో పన్నెండు చేతులతో దివ్యమంగళ స్వరూపుడై మార్గశీర్ష శుక్ల షష్ఠి నాడు ఒక బాలుడు ఉద్భవించాడు. ఆయనే మన బుజ్జి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఆయన పుట్టగానే ఆరుగురు కృత్తికా నక్షత్రాలు వచ్చి వారి స్తన్యమిచ్చాయి కాబట్టి స్వామివారికి కార్తికేయ అని, పుట్టగానే ఆరు ముఖాలతో ఉండటం వలన స్వామికి ఆరుముగన్ అని, షణ్ముఖ అని నామం వచ్చింది. షణ్ముఖుడు పుట్టగానే దేవతలు ఆ బాలునిపై పుష్పవర్షము కురిపించారు. దేవదుందుభులు మ్రోగించారు. దేవతలందరూ పరమానందభరితులయ్యారు. శరవణ అనే తాటకము నుండి ఉద్భవించిన కారణంగా స్వామికి శరవణభవ అనే నామం వచ్చింది. ఇంతలో గంగమ్మ కూడా వచ్చి కొంతసేపు నేను కూడా శివతేజాన్ని భరించాను కాబట్టి నాకు కూడా కుమారుడే అని చెప్పింది. అప్పటి నుంచి స్వామికి గాంగేయ అనే నామం వచ్చింది. అలాగే అగ్నిదేవుడు కూడా చెప్పటంతో వహ్నిగర్భ, అగ్ని సంభవ అనే నామాలు కూడా వచ్చాయి.
దేవతలను రక్షించటం కోసం శివుని నుండి స్ఖలనమై వచ్చాడు కాబట్టి స్వామికి Skanda అనే నామం వచ్చింది. అలాగే క్రౌంచ పర్వతాన్ని భేదించటం వలన క్రౌంచధారణుడు అని పిలువబడ్డారు. తమిళనాట స్వామివారిని మురుగన్, కంద, వెట్రివేల్, వేలాయుధన్, షణ్ముగన్, ఆరుముగన్, శక్తివేల్, పళని ఆడవన్ అని అనేక నామాలతో కొలుచుకుని వాళ్ళ యొక్క ఇష్టదైవంగా చేసుకున్నారు. సరే, ఇంతమందికి పుత్రుడైనాడు, మరి మన జగన్మాత పార్వతీమాతకి సుబ్రహ్మణ్యుడు ఎలా పుత్రుడైనాడు అని అడిగితే త్రిపుర రహస్యంలో మహాత్మ్యఖండంలో బ్రహ్మగారి మానసపుత్రుడైన సనత్కుమారుడే సుబ్రహ్మణ్యుడిగా వచ్చారని చెప్పబడింది. ఒకరోజు సనత్కుమారుడు తపస్సు చేసుకుంటూ ఉండగా శివపార్వతులు ఆయన తపస్సుకి మెచ్చి ప్రత్యక్షమవుతారు. నీకు వరం ఇస్తాము కోరుకోమంటాడు శివుడు. అప్పుడు అద్వైత స్థాయిలో బ్రహ్మానందం అనుభవిస్తున్న సనత్కుమారుడు, నాకు వరం అక్కర్లేదు, ఇవ్వటానికి నువ్వొకడివి నేనొకడిని అని ఉంటేగా నువ్వు ఇచ్చేది, ఉన్నది అంతా ఒకటే కాబట్టి నాకే వరం అవసరం లేదు అని చెప్తాడు. అప్పుడు శంకరుడు ఆగ్రహం చెందినట్లుగా, వరం ఇస్తాను అంటే వద్దంటావా, శపిస్తాను అంటాడు. అప్పుడు సనత్కుమారుడు, వరము శాపము అని మళ్లీ రెండు ఉన్నాయా? వరమైతే సుఖము, శాపమైతే దుఃఖము అని రెండూ లేనప్పుడు నువ్వు వరమిస్తే ఏమిటి, శాపమిస్తే ఏమిటి, ఇస్తే ఇవ్వండి అని ఆయన యథావిధిగా ధ్యాన నిమగ్నుడవుతాడు. అప్పుడు అతని తపస్సుకి మెచ్చిన శంకరుడు, సరే నేనే నిన్ను ఒక వరం అడుగుతాను అంటే ఏమి కావాలి అని అడుగుతాడు. అప్పుడు శంకరుడు మాకు పుత్రుడిగా జన్మించమని కోరుతాడు. దానికి సనత్కుమారుడు శంకరుడితో, నేను నీకు మాత్రమే కుమారుడిగా వస్తాను అని చెప్తాడు. ఇదంతా వింటున్న పార్వతీ అమ్మవారు ఒక్కసారి ఉలిక్కిపడి, ఇదేమిటి శంకరుడికి పుత్రుడిగా వస్తాననడం ఏమిటి, నీకు మాత్రమే అని అంటున్నావు అని అడిగితే అప్పుడు సనత్కుమారుడు చెప్తాడు, శివుడు వరం అడిగితే అవునన్నాను, కాని కోరి కోరి మళ్లీ గర్భవాసం చేసి యోని సంభవుడిగా రానమ్మా, నన్ను క్షమించు అని చెప్తాడు. నీ కోరిక నెరవేరటానికి ఒకనాడు నీవు మోహిని అవతారంలో ఉన్నప్పుడు కైలాస పర్వత సమీపంలో జలరూపంలో నీ అవతారం ముగించావు. ఆ జలం ఎక్కడైతే ఉన్నదో అదే తటాకము నుండి నేను ఉద్భవిస్తాను, కాబట్టి నేను నీకు కూడా కుమారుడినే అని చెప్పి నమస్కరిస్తాడు. సుబ్రహ్మణ్యుడు అనే నామం ఎలా వచ్చింది అంటే, ఒకనాడు బ్రహ్మగారికి మరియు పరమశివునికి కూడా ప్రణవార్థం బోధించినవాడు కాబట్టి స్వామి సుబ్రహ్మణ్య అంటే బ్రహ్మజ్ఞాని అని పిలువబడ్డాడు. సుబ్రహ్మణ్య స్వామిని సర్పరూపంలో ఎందుకు ఆరాధిస్తాము అంటే, గణపతికి దేవాధిపత్యం ఇచ్చిన తరువాత కుమారస్వామి భూలోకానికి వచ్చాడు. భూలోకంలో ఉన్న ఆ ప్రదేశాన్ని క్రౌంచ పర్వతం అని అంటారు. ప్రస్తుత కాలంలో అదే శ్రీశైలం. శ్రీశైలంలో పూర్వమంతా చెంచువాళ్లు ఉండేవారు. వాళ్లల్లో ఒక అతను వల్లి అనే ఆమెను పెంచుకుంటున్నాడు. ఆమె ఆదిశేషుడి కొడుకు అయిన కుముదుడి కూతురు.
ఈమె మానవ రూపంలో చెంచువాళ్ల దగ్గర పెరుగుతుంది. కుమారస్వామి వల్లిని చూసి ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అని వల్లి తండ్రిని అడగగా, వల్లి తండ్రి ఆమె మానవ కన్య కాదు, సర్పకన్య, ఆమె సర్పాన్ని పెళ్లి చేసుకుంటా అని ప్రతిజ్ఞ చేసింది అని చెప్తాడు. అప్పుడు కుమారస్వామి అయితే నేను సర్పరూపాన్ని ధరిస్తాను అని మార్గశిర షష్ఠినాడే సర్పరూపం ధరించాడు. పాము బ్రహ్మజ్ఞానానికి కుండలికి ప్రతీక కనుక ఈ రోజు నుంచి నువ్వు బ్రహ్మణ్య దేవుడివి, సుబ్రహ్మణ్యుడివి, మంచి పరబ్రహ్మ స్వరూపుడివి అని వల్లీదేవి యొక్క అసలు తండ్రి కుముదుడు బిరుదు ఇచ్చాడు. అంతేకాదు, పుత్రాదిచేత్ పరాజయం అని చెప్పినట్లుగా శంకరుడు కుమారుని నుండి ప్రణవార్థం విన్నాడు కాబట్టి శివగురు లేదా స్వామినాథ అనే నామం కూడా ఉంది. సుబ్రహ్మణ్య స్వామి వారిని మన ఆంధ్రదేశంలో సుబ్బారాయుడుగా పూజిస్తారు. బాలుడిగా ఉండేవాడు, కుత్సితులను సంహరించేవాడు, మన్మధుని వలె అందంగా అందముగా ఉండేవాడు అని కుమారస్వామి అనే నామం వచ్చింది. అసలు లోకంలో కుమార అనే శబ్దం కాని అలాగే స్వామి అనే శబ్దం కాని సుబ్రహ్మణ్యుడికే చెందినవి. అలాగే స్వామివారికి గల అనేక నామాలలో గురుగుహ అనే నామం కూడా ఉంది. గురుగుహ అంటే ఇక్కడే మన హృదయ గుహలలో కొలువై ఉన్న గురుస్వరూపము. సుబ్రహ్మణ్యుడు సాక్షాత్తు శంకరుడికే బోధించిన గురుస్వరూపము.
అతడు యుద్ధానికి సంబంధించిన పరిపూర్ణ జ్ఞానం కలిగినవాడు. ఏదీ కూడా బోధించాల్సిన అవసరం లేదు, అంతటి ప్రాజ్ఞ కలిగినవాడు. తల్లి పార్వతీదేవి స్కందుడికి శూలాన్ని ఆయుధంగా ప్రసాదించింది. అప్పుడు స్కందుడు అతని సహాయకులతో కలిసి సురాపద్ముడి నగరమైన వీరమహేంద్రపురానికి యుద్ధానికి బయలుదేరాడు. స్కందుడు సురాపద్ముడి సోదరులైన సింహముఖుణ్ణి మరియు తారకాసురుణ్ణి సంహరించాడు. ఇక స్కందుడికి సురాపద్ముడి మధ్య భీకర యుద్ధం జరిగింది. స్కందుడు తన తల్లి అయిన పార్వతీదేవి ప్రసాదించిన శూలంతో సురాపద్మ యొక్క శరీరాన్ని వేరు చేశాడు. అప్పుడు అతని శరీరం నుండి నెమలి బయటకు వచ్చింది. అది స్కందుడి యొక్క వాహనంగా మారింది.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.